kuja sancharam వలన ఆగష్టు 13 వరకు ఈ రాసుల వారికి తిరుగే లేదు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం అనేది సహజం. ప్రతి నెల రోజులకు ఒకసారి లేదా కొన్ని గ్రహాలకు సంవత్సరం గాని 6 నెలలకు ఒకసారి గాని ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తుంటాయి. అయితే శక్తివంతమైన గ్రహాల్లో కుజగ్రహం ఒకటి. ఈ గ్రహం జూలై 29న కన్యా రాశిలోకి సంచారం చేయనున్నాడు. దేని వలన 4 రాసుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఇంతకీ ఆ రాసులేంటో తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి కుజగ్రహ సంచారం వలన అద్భుతంగా ఉండబోతుంది. వీరికి ఆర్థికంగా కలిసి వస్తుంది. అనుకోని మార్గాల ద్వారా డబ్బు చేతికి అందుతుంది. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూర్చుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. తులారాశి వారికి కుజగ్రహ సంచారం వలన ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారి కలలు కూడా నిజమవుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఈ రాశి వ్యాపారస్తులు అత్యధిక లాభాలు అందుకుంటారు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టిన పనుల్లో విజయం సొంతం అవుతుంది. సింహరాశి. శ్రావణ మాసంలో కుజగ్రహ సంచారం వలన ఈ రాశి వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. వీరికి వ్యాపారాల్లో పెట్టుబడులు కనిపిస్తాయి. అంతేకాకుండా సింహరాశి వారు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూర్చుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. ఇక ఆగస్టు 13 వరకు వీరు ఏ పని చేపట్టినా కుంభరాశి వారికి అందులో విజయం అందుకుంటారు. ధనయోగం కూడా ఉంది. ఆర్థికంగా అనేక లాభాలు చేకూరుతాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి వీరు కోలుకుంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.